ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు చూస్తున్నా కదా ముక్కల చీరలు అండి. ముక్కల చీరలు కూడా ఆల్ మిక్స్ డిజైనర్ శారీస్ అనమాట. ఓవరాల్గా కాస్ట్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అయితే వచ్చేసింది. 275 అండి. రెండు చీరలు కొనుక్కుంటే సేమ్ వీడియోలో ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. లేదు ఒక చీర కావాలి అంటే ఒక చీర కూడా తీసుకోవచ్చు. మనకి జాయింట్ అనేది కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. లాంగ్ ఫ్రాక్స్కి, లెహింగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయి. మీకు ఓకే అనుకుంటే, నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అన్నిటికీ డిజైనర్ బ్లౌజెస్. సారీ లెంత్ 5.5 నుండి 6 మీటర్లు వస్తుంది. మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, జార్జెట్ షిఫాన్ వచ్చేసి మనకి ఎంబోజ్ డిజైన్ అండి. చాలా చాలా క్లాసీగా ఉంది ఐటమ్ మాత్రం, ఎవరూ మిస్ చేసుకోవద్దు. ఈవెన్ ఒకటి కావాలన్నా ఒకటి కూడా పర్చేజ్ చేసుకోండి. మంచి గ్రీన్ కలర్కి పిస్తా గ్రీన్ అనమాట. బ్లౌజులు అనేది ఇలా కాంట్రాస్ట్గా వాళ్ళే సెట్ చేసి ఇచ్చారు. మీకు కావాలి అని అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. ఇది స్నఫ్ కలర్ అండి. స్నఫ్ కలర్లోనే మనకి shimmer shade full of shining ఉంటుంది. బేబీ పింక్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. మనకి బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి జిమిచూ వస్తుందండి. ఎక్కడన్నా లైట్ మిస్ ప్రింట్ వస్తే రావచ్చు, లేదంటే లేదు. మెటీరియల్ అయితే చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. అండ్ సారీ లెంత్ వచ్చేసి 5.5 నుండి 6 మీటర్స్ అనౌన్స్ చేస్తున్నాను. అండ్ సారీ నెంబర్ వచ్చేసి 3 అండి. నాకు సారీ నెంబర్ కనిపించేటట్టు క్లియర్ కట్గా పిక్ అనేది ఇవ్వండి మీకు ఓకే అనుకుంటే మాత్రం. ఎందుకంటే నేనైతే ఫొటోస్ అయితే తీయడం లేదు. ఓకే అనుకుంటే మీరు పిక్స్ ఇచ్చారనుకోండి, నేను దాన్ని బట్టి మీరు ఏ సారీ అడిగారనేది ఫోటో అయితే ఇవ్వగలుగుతాను, కానీ ప్రతిదీ ఫోటో అయితే నేను ఇవ్వలేను. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. మంచి పికాక్ బ్లూ కలర్ అండి. పికాక్ బ్లూ కలర్కి మనకి పీచ్ పింక్ అనమాట. ఎంత బాగుందంటే, ఎంత క్లాసీగా ఉందంటే అంత క్లాసీగా ఉంది. మనం ఏంటంటే చిన్న చిన్న అకేషన్స్కి కూడా ఎక్స్పెషల్లీ ఇలాంటివి అయితే యూస్ చేసుకోవచ్చు. మీకు జాయింట్ అనేది బయటకు కనిపిస్తుంది అనే టెన్షన్ కూడా అవసరం లేదు. ఎందుకంటే జాయింట్ అనేది కంపల్సరీగా లోపలికే వెళ్ళిపోతుందండి. జాయింట్ ఓపెన్గా అయితే అస్సలు కనిపించదు. ఓకే అనుకుంటే, నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్లో మెరూన్ షేడ్ అనమాట. యాక్చువల్గా కలర్ అయితే ఇది కూడా బాగుంది. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది సారీ నెంబర్ 10 అండి. కొన్ని లిటిల్ బిట్ డిఫరెన్స్లో ఉన్నాయి, మేము అందుకనే నెంబరింగ్ అనేది ఇచ్చాము. పర్పుల్ కలర్ బోర్డర్ బ్లౌజ్ అనమాట. ఎంత బాగుందో చూడండి, క్లాసీగా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా మంచిగా క్లాసీగా యూనిక్గా వచ్చాయి. ఓకే అనుకుంటే వెంటనే పర్చేజ్ చేసుకోండి. అండ్ ఇది సారీ నెంబర్ 17 అండి. ఇది కూడా పీచ్ పింక్ బ్లౌజ్ అయితే వచ్చింది. కొంచెం డిఫరెంట్గా ఇచ్చారండి. బ్లౌజ్ ప్యాటర్న్స్ కూడా ఆల్మోస్ట్ ఏంటంటే కొంచెం డిఫరెంట్గానే ఇచ్చారు. మనం సెట్టింగ్ చేసేది ఏమి ఉండదు, వాళ్ళు ఆల్రెడీ సెట్టింగ్ చేసి మనకు పంపిస్తారు. మనం అదే ఐటమ్ సేల్ చేస్తాము. ఇది ఓకేనా? Light mustard colour. And ఇది చూస్తున్నారు కదా, మనకి పింక్ కలర్లోనే డిఫరెంట్ షేడ్ అండి. సారీ నెంబర్ 8 అండి. నావీ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. And dark peacock blue colour, peacock blue కలర్కి స్ట్రీట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా యూనిక్గా ఉన్నాయి. ఒక్కొక్క దానితో ఒక్కొక్కటి సంబంధం అనేది లేదు. బాటిల్ గ్రీన్ అండి, పిస్తా గ్రీన్ కాంబినేషను.
యాక్చువల్గా కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. లావెండర్ అండి. అసలు ఈ కలర్ అయితే చాలామంది అడుగుతున్నారు, బట్ ఇప్పుడు మీకు కట్ శారీస్లో ఫుల్ ఆఫ్ రెడీగా ఉంది. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. సింగిల్ పీస్ మాత్రమే ఉంది. అలానే అందరు ఇది ఇవ్వండి అంటే నేనైతే ఏం చేయలేను. ఎవరైతే ఫస్ట్ పేమెంట్ చేస్తారో వాళ్ళకే ఇవ్వడం అయితే జరుగుతుంది. పర్టికులర్గా అదే అందరికి కావాలి అంటే కూడా లేవండి, సింగిల్ పీసే ఉంది. ఓకే అనుకుంటే పర్చేజ్ చేసుకోండి. And next one bit number sari number 14 అండి, 14. అండ్ బ్లౌజ్ ఎలా వచ్చింది దీనికి? బ్లౌజ్ ఏదమ్మా దీనిది? ఓకే, శారీ పక్కన పెట్టేది.
చూద్దాం.
నెక్స్ట్ చూపించు.
నేను ఒకసారి చూసి
నెక్స్ట్ వన్ అయితే చూసేద్దామండి. ఇది మంచి పికాక్ బ్లూ కలర్ అండి, బేబీ పింక్ కలర్ అయితే వచ్చేసింది. యాక్చువల్గా ఇది కూడా బాగుందండి కలర్ కాంబినేషను. అండ్ ఇది వచ్చేసి శారీ నెంబర్ 9 అండి. గ్రీన్ కలర్లోనే మనకి షిమ్మర్ షేడ్ అనమాట. ఫుల్ ఆఫ్ షైనింగ్ ఉంది. క్వాలిటీ కూడా చాలా చాలా హైలైట్ ఉందండి. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. దీని బ్లౌజ్ దానిలో పెట్టి మిస్ అవుతున్నాయి. అండ్ ఇది పికాక్ బ్లూ కలర్ అండి, రేడియం గ్రీన్ వస్తుంది. బ్లౌజ్ డిఫరెంట్గా వచ్చాయండి. శ్రీ గ్రీన్లోనే మనకి డిఫరెంట్ కలర్స్ అనమాట. ఇది వచ్చేసి ఎంబోజ్ బోర్డర్, ఎంబోజ్ శారీ అండి. ఎంబోజ్ శారీకి షిమ్మర్ బ్లౌజ్ అనమాట డిఫరెంట్గా. ఓకేనా? ఇక్కడ ఉన్నాయి చూడు 2-3 కలర్స్, వాటిల్లో ఏదో మిక్స్ అయి ఉంటుంది.
పై గ్రీన్ ఆడింది.
అండ్ ఇది వచ్చేసి రేడియం గ్రీన్ అండి. Radium green dark green blouse అయితే ప్యారప్ చేశారు. శారీ నెంబర్ వచ్చేసి 12 అండి. ఓకే, ఇది వచ్చేసి ఆరెంజ్ అండి, ఆరెంజ్ గ్రీన్. శారీ నెంబర్ వచ్చేసి 20 అండి. కిందేం లేవు కదా. అండ్ ఇది శారీ నెంబర్ వచ్చేసి 16 అండి. ఎల్లో కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఈవెన్ సింగిల్ బిట్ కావాలి అన్నా మీరు సింగిల్ బిట్ తీసుకోవచ్చు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. ఇది ఈరోజు కలెక్షన్. నెక్స్ట్ మంచి కలెక్షన్తో కలుద్దాం. అలాగే వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.